అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. శనిదేవుడు కుంభరాశిలో ఉదయించే కాలంలో ఈ రాశి వారికి శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. మీరు చాలా రకాల ఆనందాలను పొందుతారు. ఆహారం, దుస్తులు తదితర వాటి నుంచి ప్రయోజనాలు పొందుతారు. మీ మనస్సులో ఆనందంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగం నిలకడగా సాగుతుంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి పెరుగుతుంది. ఆదాయ ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా సంతృప్తికరంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. పిల్లలతో కొద్దిపాటి ఇబ్బందులు తలెత్తవచ్చు. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. ఒకరిద్దరు స్నేహితులతో అపార్థాలు చోటు చేసుకుంటాయి. బంధువుల ద్వారా శుభవార్తలు వినడం జరుగుతుంది. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. కుటుంబంలో ఆనందోత్సవాలు వెల్లివిరుస్తాయి. కొత్త ప్రయత్నాలు చేపట్టడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఉండాలి. నిరుద్యోగులకు కాలం కలిసి వస్తుంది. ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంది. ఈరోజు ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి. మీ ప్రవర్తన వలన ఇతరులు ఇబ్బంది కలిగిస్తుంది. రుణదాతల ఒత్తిడి పెరుగుతుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగస్తులు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. కొన్ని ముఖ్యమైన పనులను పట్టుదలగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపార పరంగా లాభాలున్నాయి. ఉద్యోగంలో శ్రద్ధ వహించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. మీ అదృష్ట రంగు ఆరెంజ్ మరియు బంగారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.